దేవ హరివర్ధన్తో మిథున సాక్షిగా మిథున జీవితంలోంచి నేను శాశ్వతంగా వెళ్ళిపోతాను అని చెప్పిన మాట కోసం మిథున ఫోన్ చేస్తున్నా కూడా లిఫ్ట్ చేయడు. మిథునేమో కంగారు పడుతూ ఉంటుంది. ఏదో జరిగింది, ఏదో అయ్యిందనేది నాకు స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తానా, నా దగ్గరే ఉండి నన్ను కంటికి రెప్పలాగా చూసుకున్న నా భర్త ఇప్పుడు నా దగ్గర లేడు అంటే ఏం జరుగుంటుంది, నాన్న మీరే చెప్పండి, ఏదో జరిగింది కదా అనేది అంటూ ఉంటే నువ్వు ఆవేశపడకు తల్లి, నువ్వు ముందు రెస్ట్ తీసుకోరా అన్నట్టు హరివర్ధన్ చెప్తూ ఉంటాడు. లేదు ఏదో జరిగింది అని మిథున అంటూ ఉంటే ఇక లలితమ్మ ఉండి లేదు ఏదో అర్జెంట్ పని మీద బయట వెళ్ళి ఉంటాడులే మిథున, అలాంటిది ఏమి లేదు, తను వస్తాడులే అయితే అంటూ ఉంటే లేదమ్మా నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండడం ఏంటి, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఏదో జరిగింది నాన్న చెప్పండి చెప్పండి అంటే అదేం లేదమ్మా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నట్టు తనలో తానే బాధపడుతూ ఉంటాడు హరివర్ధన్. ఇక దేవ బాధను చూడలేక సత్యమూర్తి, ఇన్ని రోజులు సత్యమూర్తి ఎప్పుడు దేవాన్ని చూస్తే కోప్పడుతూ ఉండేవాడు కదా, అటువంటిది ఇప్పుడు దేవాన్ని అర్థం చేసుకున్న తర్వాత తన పక్కన కూర్చొని ఏమైంది నాన్న, ఏంటిరా నీ ప్రాబ్లం ఏంటి చెప్పు, ఒక కొడుకులను అలా బాధపడుతూ ఉంటే నేను కన్న తండ్రిలా నేను చూస్తూ తట్టుకోలేను, నీ దుఃఖాన్ని నువ్వు ఇంకా పెంచుకుంటున్నావు, ఈ తండ్రితో చెప్పి కొంచెమైనా భారం దించుకో, తీర్చుతానో తీర్చలేకపోతానో తర్వాత విషయం, ముందు చెప్పు నాన్న అంటే చెప్పడానికి చాలా ఆలోచిస్తాడు అనమాట. ఇక శారదమ్మ ఇలా కాదు అని దేవాన్ని అక్కడికి తీసుకొని వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుందాం, వీడు నోరిప్పడం లేదని అనుకుంటూ ఉంటుంది. మిథున కూడా దేవా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంది, ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు, ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు, సరే అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళాడు, ఫోన్ చూసుకుని అయినా చేస్తాడు కదా, కానీ చేయడం లేదంటే ఏదో జరిగిందని అయితే అనుకుంటూ ఉంటే ఈ హరివర్ధన్ మిథున మనసులోంచి దేవాని, దేవా తాలూకు ఆలోచనల్ని ఎలాగా రానివ్వకుండా చెయ్యాలి, మిథునని ఇంకా శాశ్వతంగా దేవాకు దూరం చెయ్యాలి అని హరివర్ధన్ ఆలోచిస్తూ ఉంటాడు. కథ మొత్తానికి రివర్స్ అయిపోయింది. ఈ హరివర్ధన్ లేనిపోని భయాలు పెట్టుకోకుండా మిథునని దేవాని ఒకటి చేస్తే అయినా కథ మరలా రంగంలోకి దిగుతుంది. చూద్దాం ఏమవుతుందో కమింగ్ ఎపిసోడ్లో.